Hi friends, welcome to our channel Ismart Nani&Raji Vlogs. ఎలా ఉన్నారండి, బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా మన రోజున మా తమ్ముడిది మ్యారేజ్ వెడ్డింగ్ మీకు చెప్పే కదా, పెళ్లి చూపులకు వెళ్తామని చెప్పేసి. చాలామంది చిన్నమ్మ ఏంది మీ మహేష్ బాబు గారి గురించి ఏం సమాధానం చెప్పలేదు అనేసి పెళ్లి చూపులకు వెళ్ళని చెప్పావు, కానీ అక్కడ నుంచి సస్పెన్స్. ఇంట్లో మనం పెళ్లి చూపులకు వెళ్ళొచ్చు కూడా ఇప్పుడు 2 వారాల పైన అవుతుంది కదా, ఇంకా ఏ వివరం చెప్పలేదు.
అవును.
పెళ్లి కుదిరిందా కుదరలేదా, అసలు నా మహేంద్ర బాబు కూడా ఏమో హీరోలా కనపడుతున్నాడు అంటే నేను వీడియో పోస్ట్ చేయలేదు, అట్నే సస్పెన్స్లు వచ్చా.
నీకు తెలుసుగా.
అంటే కుదిరిన తర్వాత అన్నీ ఇంకా అటు ఇటు కట్ల కానుకలు ఇవన్నీ మంచి చెప్పలు ఉంటాయి కండి, అవన్నీ కుదిరిన తర్వాత ఇంకా వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి మీకు సస్పెన్స్లో టాప్ అనమాట. అయితే ఆ రోజు వెళ్ళాము. ఇంకా మహేష్ బాబు రారా ఇట్రారా, మా వాడు ఇప్పుడు దాకా జోళ్ళు కొట్టి దారా సిగ్గుపడుతున్నాడు లేండి మా వాడు.
ఆయన వస్తాడు.
యాడికి పొట్టే పిల్లలకా? మా తమ్ముడేమో పొట్టేల పిల్లలకి వెళ్తున్నాడు. ఏ మహేంద్ర ఏం చేస్తున్నావు ఇప్పుడు దాకా?
పంపు కొట్టానన్న.
పంపు కొట్టావా? ఆహా, తొట్టికి నీళ్ళు పోసిరండి అన్నదమ్ములు ఇద్దరు కలిసి జోళ్ళు అయితే. ఏమైంది పెళ్లి చూపుల గురించి, అమ్మాయి నచ్చిందా? ఎప్పుడు మరి పప్పన్నాలు?
నీకు తెలుసు కన్నా, మొన్న జ్యోతి నాడే నచ్చింది.
నాకేం తెలుసురా, నచ్చిందంట అండి. ఇంకా పెళ్ళి మరి పప్పన్నాలు ఎప్పుడు?
అది
వచ్చే ఆదివారం.
వచ్చే ఆదివారమా, 5వ తారీఖా?
సండే.
కదండి. ఇంకా పెళ్లి చూపులకి వెళ్ళాము, ఇంకా అమ్మాయిని చూశాడు, నచ్చింది. ఇంకా మీకు పెళ్లి చూపులు వీడియో ఒకటే చూపింది. ఇంకా అలా వస్తూ వస్తూ కనీసం 12 అయింది ఇంటికి వచ్చేసరికి పెళ్లి చూపుల నుంచి. అంటే ఒంగోలులో కదా, ఒంగోలు మెత్తలు రేవుర్రా.
మేదర మీద
సరేనండి, ఇంకా అది మ్యాటర్. ఇంకా మా వాడి మ్యారేజ్ వీడియోస్, ఇంకా మీకు పెళ్లి చూపులు ఒక వీడియో ఒకటే చూపించింది.
దానికి ఒక పాట పెడతామన్నా, పెరుగు పాట ఏదో పెడతాం.
ఇంకా ఏ పాట? పెళ్లి కల వచ్చేసిందే బాలా, ఆ పాట పెట్టమంటావా? ఇంకా అదండి.
అయ్యా పెరుగు తీసుకొస్తాను
ఇంకా పప్పన్నలకి వెళ్ళటం ఆలస్యం, రేపు 5వ తారీఖు అంటున్నారు కదా, ఇంకొక వారం టైం ఉంది. ఇంకా పప్పన్నలకి వెళ్ళొచ్చిన వెంటనే ఇంకా మా ఊరిది ఇంటి పని ఉంది. ఇంకా ఇల్లు వెనకమాలది పంచది మొత్తం ఇంకా మధ్యలో గోడ కట్టేసి ప్లాస్టింగ్ చేసేసి సోకులు పోసేసి ఏసీ బిగించి చాలా పనులు ఉండే ఎరా.
ఏసి బిగించి.
ఫ్లోరింగ్ అవన్నీ లాగాలి, చాలా చాలా పని ఉంది. ఆ పని అంతా నేనే చేసేది. ఇంకా మా వాడికి పిల్లకాయలు అయితే వచ్చేసింది, ఇంకా కమింగ్ సూన్. ఏం పార్టీ మరి?
పార్టీ
పార్టీ ఇంతవరకు లేదు అసలుకి, ఒక థమ్స్అప్ పార్టీ అని చేయొచ్చు కదరా ఎప్పుడు.
ఇచ్చాకన్నా మనం అదింగ్లో తింటారు.
ఇంకా మా చిన్నమ్మ సంతోషానికి అద్దులే లేవండి, ఎందుకంటే ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్లో చివరికి ఇంక ఈడిదే పెళ్ళి, మా తమ్ముడి పెళ్ళి, నా పెళ్ళి, అలానే మా చెల్లెలది, మా రెండో చెల్లెలది, మొత్తం మేము ఐదుగురం అయితే ఇంకా మేము ముగ్గురం అండి, సుబ్బు, రోజా, అలానే నేను. ఇంకా మా చిన్నమ్మకేమో ఈడన అనుష, మనం మీకు వీడియోలు చూపించే కదా గార్లు పడని చెప్పేసి. ఇంకా నలుగురు మ్యారేజ్ అయితే ఘనంగా అంగరంగ వైభవంగా జరిగినాయి. చివరి పెళ్ళి ఈడిదే, చివరిదే ఇంకా మోత మోగాలి, అంగరంగ వైభవంగా జరిగి ఆకాశ పందిరి వేయాలన్నమాట. చాలా చాలా ఉంది, ఇంకా చాలా ఆలోచనలతో ఉంది ఈ పెళ్ళి బాగా చేయాలని చెప్పేసి. చూడాలి దేవుడి దగ్గర అట్టయిద్దో. ఇంకా పుప్పాన్ని మాత్రం 5వ తారీఖు అంట, మీరు కూడా ఆహ్వానితులే. పిలువురా మా సబ్స్క్రైబర్లను కూడా.
మీరు కూడా రానండి.
ఎక్కడికండి?
పప్పు అన్న
ఏం పేరు మీ శ్రీమతి పేరు ఏం పేర్రా?
దీవెన.
దీవేనా, దీవిచ్చింది అందరిని. ఏరా అంతేనా? నా ఎంతమంది రా దీవెల అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉన్నారా ఎవరన్నా?
ఒక చిన్న అమ్మాయి, ఒక బామ్మది.
మొత్తం ముగ్గురండి.
ఒక చెల్లి ఒక తమ్ముడు.
ఆమె పెద్దమ్మా అమ్మాయి, నా దీవెన అనే అమ్మాయి ఏమో పెద్ద అమ్మాయి, తర్వాత వచ్చేసి మళ్ళీ అమ్మాయి, తర్వాత అబ్బాయి, ముగ్గురు మొత్తం.
దీని పెద్ద.
వాళ్ళ ఇంటికి పెద్దలు నేను.
వాళ్ళ ఇంటికి పెద్దలుడు మన హీరో మహేంద్ర బాబు గాడే. ఇంక మా వాడు అంతా ఎన్టీఆర్ మొహకట్లు ఉంటాయి చాలా. అరే నువ్వు చాలా బాగుంటావు అని చెప్పేసి కామెంట్ సెక్షన్ కూడా అంటున్నారు రా, హీరో లాగా ఉంటావని. Thanks అని చెప్పు.
Thanks.
అది మరి
పళ్ళు తేప అన్న, పెరుగు అన్నం అన్నం లేదు.
ఓకేనండి, ఇదండి మ్యాటరు. ఇంకా మా ఊరిది పెళ్ళి ఎలా ఎలా జరగబోయిద్ది, ఇంకా పెళ్లి చూపులు కాంచి ఇంకా లేనంత వరకు ఎలా ఎలా ఉండిపోయి చెప్పేసి మొత్తం పూర్తిగా వివరంగా మీకు అన్నీ చూపిస్తాను.
పళ్ళు తేరా. అయ్యో
అంతేగా మహేంద్ర?
తర్వాత
ఇంకా కొన్ని రోజులు పుప్పానికి వెళ్తాం కదా, అంతకంటే ముందుగా మా మహేంద్ర బాబు గారు పెళ్లి చూపులు పోయినాక అసలు ఏం జరిగింది, అసలు అమ్మాయిని కూడా మీరు చూడాలని ఎంతో ఆసక్తి కలిగి ఉంటారు కదా, ఇంకా మీరు కూడా చూస్తారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయ్యే చదువుతానమాట.
అరే చిన్న బొక్క ఏది?
ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా మహేంద్ర బాబుది అప్డేట్ ఏందని, పెళ్లి చూపులకి వెళ్ళారు కానీ అక్కడ ఏం జరిగింది, అసలు ఏమైందని చెప్పేసి చాలామంది సస్పెన్స్లు అలాగ ఉండిపోయింది.
ఎందుకు నువ్వు పడుకుంది? ఆడ మళ్ళీ రెండు బకెట్లు ఆడే పెట్టాడు. ఒరేయ్.
అందుకని చెప్పేసి మా చిన్నమ్మ మాటలతో అలానే మా తమ్ముడు మాటలతోనే మీకు చెప్పించాను. ఇంకా పెళ్లి చూపులకి వెళ్ళంగానే ఇంకా అమ్మాయి అయితే నచ్చింది వాడికి. ఇంకా నచ్చి ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా మన లొకేషన్ కూడా 7 తరాలు అటు ఇటు చూసుకోవాలంటారు కదా, ఆ మంచి అబ్బాయి అంతా కనుక్కున్నారు అంటారు కదా, అమ్మాయి చుట్టాలు కూడా వచ్చి ఇంకా అన్నీ కనుక్కున్నారు అన్నమాట. కనుక్కొని ఇంకా పప్పనాలు అయితే ఫిక్స్ చేశారు. ఇంకా కొన్ని రోజులు మేము ఇంకా మగ పెళ్ళి వాళ్ళని ముందు పప్పనాలకి వెళ్ళాలి కదా, ఆ రోజు వెళ్దాం. ఇంకా అలానే నా ఛార్జింగ్ కేబుల్ అక్కడే మర్చిపోయి వచ్చాను, ఈసారి పోతే తెచ్చుకోవాలి. ఇంకా అది మ్యాటరు. ఇంకా మేము పుప్పనాలకి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు పుప్పనాలకు వస్తారు. ఇంకా మేము కూడా మంచి డేట్ చూసుకొని ఒక వారం 10 రోజుల్లో డేట్ చూసుకొని ఇంకా పుప్పనాలు పెట్టుకొని ఇక్కడ కూడా తర్వాత మా చిన్నమ్మ ఇల్లు అవి శుభ్రం చేయాలంటుంది, ఆ పనులు ఏం చూసేసుకొని ఇంకొక నెల 2 నెలల్లో మ్యారేజ్ కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి అన్నమాట. అంతేనా మహేంద్ర?
అంతే,
2 నెలలు మ్యారేజ్ అయిపోద్దా లేకపోతే సంవత్సరం గడిచిద్దా?
ఇంకో నెల.
ఇంకొక నెలలోనా? ఎలక్షన్లు ఉన్నాయి కదరా, ఓట్లు అయిపోయిన తర్వాతగా.
ఓట్లు అయిపోయింది.
అదండి మ్యాటర్ అయితే. ఓకేనా, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా మహేంద్ర వీడియోస్ ఉంటాయి కదా, నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను పెళ్లి చూపులు ఎలా జరిగిందని చెప్పేసి.
అన్ను పెరుగు తెచ్చా తాగమ్మా.
నాకొద్దు, మా నానమ్మ ఇప్పుడేనండి ఇంకా పెరుగు బయట తీసుకొచ్చింది, పెరుగన్నం తింటరా ఎండలు తెగ కాస్తుంది అని చెప్పేసి. మజ్జిగ తీసుకొచ్చావా? మజ్జిగ తాగుతావు అట్టయితే. మజ్జిగ బయట తీసుకొచ్చిందిలేండి, మజ్జిగ తాగుతాం సల్లసల్లగా. ఇంకా రాజ్కుమార్ ఏమో బొంకుగాడు ఉంది. అలానే మన బొంకు పనులు కూడా ఎంతవరకు వచ్చినాయో చెప్పేసి మీకు పూర్తిగా వివరంగా చూపిస్తాను. ఎందుకంటే ఇంకా కొన్ని రోజులు ఓపెనింగ్ జరగబోతుంది.
దిండు ఒకటి తీసుకురా.
ఎరా పెళ్ళి కొడుకు నువ్వే ఓపెనింగ్కి గెస్ట్వి, సరేనా?
సరే నాన్న.
సరే. ఇంకా మా నాన్నమ్మ ఇప్పుడేనండి ఇంకా ఉదయానగా మిరగాలు పోయి మధ్యాహ్నం నా కాడికి వస్తే మధ్యాహ్నం నా కాడ రెస్ట్ తీసుకొని ఇంక ఇప్పుడే మా నాన్నమ్మని వదిలిపెట్టాను.
దిండు ఒకటి తీసుకుని రా.
ఇంకా మా మహేంద్రాని ఇంక చూడగానే ఇంకా ఈ పెళ్లి గురించి చెప్పాలి కదా మన సబ్స్క్రైబర్లకి సస్పెన్స్లు ఉండేదని చెప్పేసి మీకు వివరంగా పూర్తిగా చెప్పాను అనమాట. అంతేనా? వెళ్దాం పదండి ఇంటికి.
తాగు మజ్జిగ తాగిపో,
మధ్య తాగుతా. నువ్వేం తింటావా?
పెరుగన్నం తినరాదు.
పెరుగన్నా నాకు వద్దులే కానీ ఇంజక్షన్ చేపించమంటావా?
ఇంజక్షన్ చేపి పిలిపి అయ్యా.
బాగా నీరసంగా ఉందంటండి, ఎండలో తీవ్రంగా కాస్తుంది కదా, మెరగాలు పోవద్దంటేనేమో మాట వింటలేదు, మెరగాలకి నేనేరా ధీరుని అన్నట్టుగా వెళ్తుంది.
కాళ్ళు అన్ని తిని
ఇంక చివరికేమో అది కాక సాయంత్రం దాకా వెళ్ళట్లేదు అండి.
పోకపోతే
ఉదయాన్నే ఎన్ని గంటలకు వెళ్తున్నారు?
6ంటికి వెళ్ళి 12:30కి వచ్చాం, 1 గంటకి.
ఒంటిపూట బళ్ళలాగా ఒంటిపూట మెరగాలు తీయడం. మరి నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా మహేంద్ర,
నేను సిమెంట్ పని.
సిమెంట్ వెళ్తున్నావా? నువ్వు కూడా పొద్దున పోయి మధ్యాహ్నం దాకా రావడమేనా? ఇంకా అందరూ అంతేనండి. ఇంకా ఎండలకు ఎవరు చేస్తారు అసలుకి? పొద్దున్న చీకటితో పోయి మన ఒంటి గంట కల్లా ఇంటికి రావడం నయం కదా, మేలు కదా. ఎండలు మొదలుకి తీవ్రంగా కాస్తుంటే నువ్వు ఎండలు నువ్వు వారం వారం మొత్తం వెళ్ళిపోయినా వారంలో 3 రోజులు వెళ్ళి 3 రోజులు ఇంటికి ఉండమా, ఇబ్బంది పడే వెళ్ళే కాడికంటే.
అట్నే వెళ్తాలే.
ఈ మజ్జిగలు తెచ్చుకోవడం ఇవన్నీ తాగడం దేనికి, మొదలుకి ఎండలు ఏమైనా తేడా పడింది అనుకో వ్యవహారం చాలా దూరం పోయిద్ది. అందుకని చెప్పి జాగ్రత్త పడు ముందుగానే. ఇంకదండి. ఇంకా మా నాన్నమ్మ మజ్జిగ ఇచ్చింది, తాగు.
తాగు.
రెండు తీసుకొచ్చావా?
నేను పెరుగు తెచ్చుకున్నా, నాన్నకి తాగుతా పెరుగు అన్నం తాగుతాను.
తాగు మరి, పెరుగన్నా తాగు మరి.
అమ్మా అమ్మా
సుబ్బారావు రమ్మన్నానా?
ఆ సుబ్బారావు ఫోన్ చేసి, సుబ్బారావు అంటే డాక్టర్ అంటే మా ఊరు ఆర్ఎంపీ డాక్టర్, ఇంకా ఫోన్ చేసి పిలిపించి మా నాన్నకి గ్లూకోజ్ కానీ లేకపోతే ఇంజక్షన్ కానీ చేపియాలి.
తిన్నావు కదా అమ్మా.
ఓకేనా మహేంద్ర, నేను వెళ్తున్నా మరి.
బాయ్ అన్న.
ఇంకా ఎప్పుడు మరి ఇంకా పప్పనాలు 5వ తారీఖు ఇంకా కమింగ్ సోన్ అండి.
5వ తారీఖు ఆదివారం.
ఇంకా చికెన్ మటన్ లేనండి. ఇంకా పప్పనాలు అంటారు కానీ ఇంకా ఆ రోజులు పోయినాయండి అప్పుడెప్పుడు.
మాకా మాకు మామూలుగా పప్పు చారు, చింతచారు, ముద్దపప్పు, పెసరపప్పు, కూరగాయలు
ఆ పప్పనాలకు మీకు ఏమేమి పెట్టారు అప్పుడు? వేసారు మిరియాల చారా? అయితే తాతయ్య పెళ్లి చూపులకి అయితే సూడు గుడ్డి అంతా వేసుకుని వచ్చిండు మాట.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
బ్రహ్మాండంగా ఉన్నాడట మా వెలుగు తాతయ్య. కట్నం ఎంత ఇచ్చావే మా తాతయ్యకి?
ఆయనే నాకు 500 ఎదురిచ్చి చేసుకున్నాడు.
చూడు యజమా చెప్పింది.
మా ఆయ కదలేరా తాతయ్య డబ్బులు లేవంటే మా నాన్న మా మాయ ఒక 500 ఇచ్చి వాళ్ళే చేసుకున్నారు.
అమ్మా అమ్మా
అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారట మా నాన్నమ్మని ముందుగానే.
అమ్మా.
ఇంకా అప్పుడులో ఇంకా అట్లా అప్పుడులో కట్ల కానుకలు ఎవరు ఆశించేవాళ్ళండి. ఇప్పుడు అంటే కట్ల కానుకలు అన్నీ ఆశించేవాళ్ళు కాదు.
పొలం ఉందిగా,
మా నాన్నమ్మకి పొలం కూడా ఉంది 4-5 ఎకరాలు. అది మాట ముఖ్యం కారణం అయితే. అది
వాళ్ళ తాతయ్య పొలం కోసమేనండి చేసుకుంది.
అవునా?
పాప రూపాయి రూపాయి
ఏడ పాపం ఈ పొలం ఇక్కడ ఉంటే మా తాత ఎక్కడో విజయవాడలో సిమెంట్ ఫ్యాక్టరీలో జాబ్ చేసేవాడండి.
ఆయన ఉద్యోగస్తుడు.
ఆయన సూటు గుడ్డు వేసుకుంటే అసలు ఎవరు సరిపోయేవారు కాదు. ఎప్పుడైనా పల్లెటూరు ఇక్కడ రావాలంటే ఇస్త్రీ బట్టలు నలిగే కాదంట, అంత హోందాగా అంత ఎంత కటోడుగా ఉండేవాడంట అంతగా. తర్వాత అక్కడ జాబ్ పోవడం, ఆ జాబ్ పోయి ఇక్కడ రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక జాబ్ మీద వచ్చిన డబ్బులతో 1 లక్ష రూపాయలు పెట్టి ఇక్కడ పొలం కొనటం, అది ఇప్పుడు 10 లక్షలు అవ్వడం, అంతా ఇప్పుడు 20 లక్షలు అంట.
20 లక్షలు అది ఇప్పుడు.
అది కూడా కోల్పోయామండి చివరికి.
ఆ చేను బాగొట్టి ఇల్లు తీసుకున్నాం.
అది కూడా నేను పుట్టే మూమెంట్లో ఇల్లు లేదని చెప్పేసి మా తాతయ్య ఇంకా పిల్లలు ఎక్కడ ఉంటారని చెప్పేసి ఆ పొలం ఏమో అమ్మేసి ఈ ఇల్లు చివరికి కొన్నామాట. ఇది మేము కట్టుకున్న ఇల్లు కాదు, ఇది మేము కొనుక్కున్నది 2 ఐటాలది.
ఎప్పుడో
ఎప్పుడో ఇది 20 ఏళ్ళ కిందట అండి, 20 సంవత్సరాల కిందట ఇది జరిగింది మ్యాటర్.
నువ్వు చిన్నపిల్లాడప్పుడేనయ్యా.
నేను చిన్నపిల్లలప్పుడు. ఇంకా అది ఇంక ఇప్పుడే మా తాతయ్య ఏం లేడు, ఉన్నట్టయితే ఇంకా చాలా బాగుండేది. ఆయన ఇప్పుడు భారతీయులాగా ఉంటా ఉంటాడు. ఇంకా సగ దిగులు మా నాన్నమ్మకి అదే. ఏం దిగులు పడు కాకలేమా,
దిగులు పడిపోతే
మనందరం ఎప్పుడు నిలబడాలని కాదులే, ఎప్పుడైనా ముందే వెనక అందరం వెళ్ళాల్సిన వాళ్ళమే. సరేలే, మజ్జిగ కూలింగ్ పోతుంది కానీ మాటలు పడి మజ్జిగ తాగి ఇంకింటికి వెళ్ళిపోదాం పదండి.
తాగు. ఆయన పిలుపు.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. రాజకుమారి పునుగులు అన్న బజ్జీలు అవి చేసుకొని సెంటర్కి వచ్చింది. ఇంకా సెంటర్కి వచ్చి బుడ్డమ్మాయి పాలు ఇస్తుంది, ఏడుస్తుంటే సుహాసిని. ఇంకా నేను దగ్గరుండి అవి అమ్ముతూ ఉండాలి. మన బొంకు విషయానికి వచ్చేసరికి ఇంకా బొంకుకి అయితే పెయింట్ వేసానండి, చెదలు పట్టకుండా బ్లాక్ పెయింట్ ఉంటుంది కదా, అదైతే వేసాను. ఇంకా తర్వాత దాని మీద ప్రైమర్ వైట్ పెయింట్ వేయాలి. ఇంకా చాలా పని ఉంది. బొంకు కాగానే మాటలు కాదు, చాలా అంత బ్లాక్ కనపడుతుంది కానీ చీకటిగా ఉంది. ఇంకొంచెం కొరవ ఉంది, ఆ కొరవ పెయింట్ వేయాలి. ఈరోజుతో అయిపోతే ఇంకా వైట్ ప్రైమరు మళ్ళీ దాని మీద పెయింట్ వేయాలి. దాని మీద వేసిన తర్వాత ఇంకా లాస్ట్గా ఇంకా వాల్ పేపర్ అంటియాలి. ఇంకా చాలా పని ఉంది ఇది ప్రాసెస్. సరేనా, ఇంకా కొన్ని రోజులు మన బొంకు కొత్త రూపాన్ని చూడబోతున్నాం. సరేనా, ఇంకా మళ్ళీ మంచి కలుద్దామండి. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మహేంద్ర పప్పన్నాలు, ఇంకా అలానే పెళ్ళి వీడియోస్ ప్రతిదీ, ఇంకా పెళ్లి చూపులు కాంచి పెళ్ళైనంత వరకు ఇంకా మన వీడియోస్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ ఎలా చూపించానో అలానే ఇంకా మా మహేంద్ర గారు కూడా చూపిస్తే ఇంకా వాడు స్వీట్ మెంబర్స్ ఉంటాయి. అప్పుడప్పుడు వాళ్ళ భార్య భర్తలు కూడా చూసుకుంటూ ఉంటారు. మీకు కూడా ఇంకా పల్లెటూరులో ఎలాగా పద్ధతిగా సాంప్రదాయం ఎలాగా మ్యారేజ్ జరిగిద్ది, వెడ్డింగ్ అని చెప్పేసి మీకు చూపించినట్టు ఉంటుంది. ఇంకా నాకు ఆనందంగా ఉన్నది. ఇంకా తమ్ముడి పెళ్ళి కదా, ఒక బాధ్యతగా ఉంటుంది. అన్నీ ఒక పక్క చేయాలి, చేసేది మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఓకేనా, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి వీడియో ఎలాగుందని చెప్పేసి. సరేనా, అందరికీ బాయ్ బాయ్.